హాయ్ ఫ్రెండ్స్, మా రుద్రాంశ్కి అయితే ఐదో నెల వచ్చేసింది. ఇంకా ఫిఫ్త్ మంత్లో అత్తగారింటికి బిడ్డసారి తీసుకెళ్ళాలి కదా. అవును, అత్తగారింటికి కదా, మరి నాయనమ్మ వాళ్ళ ఇంటికని తమ్నేలు పెట్టింది ఏంటా అని చూస్తున్నారా? అవునండి, నేను నాయనమ్మ వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళాలి. ఎందుకంటే నేను సొంత మేనత్త కొడుకునే చేసుకున్నా మా బావని. మా అత్త మా మామయ్య మా బావ చిన్నప్పుడే చనిపోయారు. మా బావ వాళ్ళిద్దరిని మా నాయనమ్మే పెంచింది. ఇంకా ఇంట్లో ఏ శుభకార్యం చేసినా, శ్రీమంతం చేసినా, బిడ్డసారి, ఉగాది సారి, అలాగే పెళ్ళి అయిన వెంటనే యార్నాలు పంచేటప్పుడు చలిమిడి ఖచ్చితంగా చేస్తాం. ఈ చలిమిడిని టేస్టీగా ఈజీగా చేసుకుంటాం ఎలాగో ఇప్పుడు చూద్దాం. మనం నాలుగు కేజీలు బియ్యం తీసుకుంటే మూడు కేజీలు బెల్లం, ఒక కేజీ షుగర్ తీసుకోవాలి. ఇంకా బియ్యాన్ని ఒకరోజు ముందే నానబెట్టుకోవాలి. బియ్యం పూర్తిగా నానిన తర్వాత బాగా కడుక్కోవాలి. బాగా కడిగిన బియ్యాన్ని ఒక క్లాత్తో జల్లి పట్టి నీళ్లు లేకుండా మొత్తం ఆరిపోయేలాగా ఉంచాలి. తర్వాత పిండి మరేపించాలి. మరాడిచ్చిన పిండిని బాగా జల్లిడి పట్టాలి. తర్వాత నాలుగు కేజీల బియ్యానికి వంద గ్రాముల ఎండు కొబ్బరి తీసుకొని చిన్నగా తరుక్కోవాలి. బెల్లాన్ని బాగా దంచి బెల్లము, పంచదార, నీరు పోసి బాగా కలిపి పొయ్యి మీద పెట్టి బాగా మరగనివ్వాలి. అలా మరిగిన పాకాన్ని వడకట్టుకోవాలి. తర్వాత పాకం పొయ్యి మీదే ఉంచి ముదురు పాకం అయ్యేలాగా చూసుకోవాలి. అలాగే ఇంకో పొయ్యి మీద నెయ్యి, కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా వేగనించాలి. బాగా మరిగిన పాకాన్ని కొంచెం నీళ్ళల్లో వేసుకొని ముదురు పాకం వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ముందు కొంచెం టెస్ట్ చేసి చూడండి. తీగ పాకం కాకుండా ముదురు పాకం వచ్చేలాగా బాగా మరగనివ్వండి. ఇంకో పొయ్యి మీద మినుములు బాగా వేగనించండి. ఈ మినుములు ఎందుకో నేను లాస్ట్లో చెప్తాను, ఇది ఖచ్చితంగా మిస్ అవ్వకండి. టేస్ట్ సూపర్ ఉంటుంది మినుముల వల్ల. ఈ విధంగా ముదురు పాకం వచ్చిన తర్వాత వెంటనే పొయ్యి మీద నుంచి దించుకొని బియ్యం పిండిని కలిపేయాలి. ఉండలు కట్టకుండా బాగా కలపాలి. అలా బాగా కలిపిన దాంట్లో మనం వేగించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే ఇంకో పొయ్యి మీద జీడిపప్పు నెయ్యి వేగించి పెట్టుకొని ఆ జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని బాగా తిప్పేసి తర్వాత యాలకులు దంచుకొని యాలకులు కూడా వేయాలి. ముందుగా చెప్పినట్టు మినుములు ఎందుకు అనుకుంటున్నారా? మినుముల వల్ల టేస్టే మారిపోతుందండి. సూపర్ టేస్ట్ కోసం ఈ మినుములు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంతవరకు మీకు ఇది ఎవరు చెప్పి ఉండరు. ఈసారి ఖచ్చితంగా మినుములు ఇలా వేసి చూడండి, ఖచ్చితంగా టేస్ట్ మీకు నచ్చుతుంది. మినుములు కొంచెం వేగనించి ఆ వేగినాటిని మిక్సీ వేసుకోవాలి. బాగా మెత్తగా అయిన తర్వాత కొంచెం ఆ చలిమిడిలో కలిపి బాగా కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా చూసుకోండి, అప్పుడే చలిమిడి బాగుంటుంది. ఈ మినుముల పిండిని సున్ని అంటారు. ఇది కలుపుకుంటే రుచి ఇంకా బాగుంటుంది. అలాగే చలిమిడి కొంచెం లూజ్గా ఉన్న ఇది కలుపుకోవటం వల్ల కొంచెం గట్టబడుతుంది. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత మేము ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాం. చూశారు కదా చలిమిడి తయారీ విధానం. ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.